హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈ రోజు వీడియోలో మనం కార్తీక పురాణం ఏడవ అధ్యాయం కోసం తెలుసుకుందామండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. శివకేశవార్చవ విధులు. సో వశిష్ఠుల వారు జనకునకింకను ఇదిలు బోధించిరి. రాజా, కార్తీక మాసము గురించి దాని మహత్యము గురించి ఎంత వినను తనివి తీరదు. ఈ మాసములో శ్రీ మహావిష్ణువు సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా నుండును. తులసి దళములతోనూ బిల్వపత్రములతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామముంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షం మింతింత కాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనము పెట్టి తాను తినిన సర్వ పాపములు పోవును. ఈ విధంగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలమైనా గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనను చేసిన ఎడల వారి పాపములు నశించెను. సంపత్తి గలవారు శివకేశవుల ఆలయమునకు వెళ్ళి భక్తితో దేవతార్చన హోమాదులు దాన ధర్మములు చేసినచో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటియేగాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయమునకు గాని విష్ణాలయమునకు గాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరుల దగ్గరకు రాలేరు. సరికదా పెనుగాలికి ధూళిరాసు లెగిపోయినట్లే కోటి పాపములనైనను పటాపంచులైపోవును. ఈ కార్తీక మాసములో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంఖచక్ర ఆకారముల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యములు పోసి వానిపై ప్రమిదను ఉంచి నిండా నువ్వుల నూనె పోసి వత్తిని వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండవలెను. దీనినే నందదీపమందురు. ఈ విధముగా చేసి నైవేద్యమీడి కార్తీక పురాణం చదువుచుండిన ఎడల హరిహరులు సంతసించి కైవల్యమొసంగెదరు. అటులనే కార్తీక మాసంలో ఈశ్వరుణ్ణి జిల్లెడ పూలతో అర్చించిన ఆయుర్వృద్ధి కలుగును. సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసీ దళములతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలిగియు కార్తీక మాసమందు పూజాదులు సలపడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో చచ్చును. కావున కార్తీక మాసము నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనను చేసి శివకేశవులను పూజించినను మాస ఫలము కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతం ఆచరించి తరింపుము అని చెప్పెను. నమ శివాయభ్యాం నవ యౌవనాభ్యాం పరస్పర శ్లిష్ట వపుర్ధరాభ్యం నగేంద్ర కన్య వృషకేతనాభ్యం నమో నమ శంకర పార్వతీభ్యం. సప్తమాధ్యము ఏడవ రోజు పారాయణము సమాప్తం. సో ఫ్రెండ్స్, అదే అండి ఏడవ రోజు పారాయణం చాలా చిన్నదే వచ్చింది. శివకేశవార్చన నిధులు సో తక్కువే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కార్తీక పురాణం కార్తీక మాసం అంతా చదువుకున్నచో మంచి అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, కొంచెం టైం కేటాయిస్తే మనం చదువుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ ఈ కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయడమే కాక కార్తీక పురాణం చదివిన విన్న కోటి జన్మల పుణ్యఫలం అయితే కలుగుతుంది. సో ఫ్రెండ్స్, don't miss, ఎవరు మిస్ అవ్వద్దు. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయం పట్టుకుంటే అయిపోతుంది మనకి. సో ఏదో ఒక్క టైం వీలు చూసుకొని చదవండి కంపల్సరీగా. సో ఇది ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో మీ అందరి సపోర్ట్ నాపై ఉండాలని కోరుకుంటూ thank you so much అండి. Thanks for watching. Thank you all.